చారు గౌరీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మీ నాన్నని ఇడిపించుకుని రాలేదా అని చెప్పి చారుని గౌరీ అడుగుతూ ఉంటుంది. అమ్మ, ఆ 2 లక్షలు నేను సేఠ్జీ దగ్గర కట్టేసి ఆ గిల్ట్ నగల్ని విడిపించుకుని వచ్చి మా అత్తయ్య గారికి ఇచ్చేశాను. ఎందుకంటే అవి గిల్ట్ నగలని మా అత్తయ్యకి తెలిసిందనుకో, నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. మా అత్తయ్య నన్ను గెంటేస్తుంది అని అందుకే ఇలా చేయవలసి వచ్చింది అని చారు గౌరీకి చెప్తూ ఉంటుంది. అప్పుడే పార్వతి మొత్తం కూడా వినేస్తుంది. వెంటనే పార్వతి చారుని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి మీరు ఇచ్చింది బంగారు నగలు కాదా, రోల్డ్ గోల్డా అని చెప్పి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును అవును, తప్పనిసరి పరిస్థితుల్లో చేయవలసి వచ్చింది అని చెప్పి చారు అంటూ ఉంటే, ఇదంతా రోల్డ్ గోల్డా, ఇంత మోసం చేస్తావా అని పార్వతి అంటూ ఉంటుంది. చూడు, ఈ విషయం నువ్వు ఇంట్లో వాళ్ళకి చెప్పావనుకో ఏమవుతుందో తెలుసా? ఈ సంబంధం కుదిర్చింది నువ్వే కదా, నీ హస్తం కూడా ఇందులో ఉందని నేను చెప్తాను అని చెప్పి చారు పార్వతిని రివర్స్లో బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడు జానకి ఇదంతా వింటూ ఉంటుంది. నువ్వు చాలా మంచిదాను అనుకుంటే నువ్వు ఇంత దుర్మార్గురాలవని నాకు ఇప్పుడే అర్థమయ్యింది. నన్ను కూడా బ్లాక్మెయిల్ చేస్తావా, బెదిరిస్తావా అని పార్వతి అంటూ ఉంటే, కాబట్టి నువ్వు ఈ విషయం ఎవరికీ చెప్పకు అని చారు వార్నింగ్ ఇస్తుంది. తర్వాత పార్వతి పద్మ దగ్గరకు వచ్చి, వదిన ఈ బంగారం చారు నీకు ఇస్తే దాంట్లో నుంచి కాస్త బంగారం నాకు ఈ ముక్కు పుడకని నాకు ఇచ్చావు కదా, నాకు అక్కర్లేదు, నీ దగ్గరే పెట్టుకో అని చెప్పి ఉంటే, అదేంటి పార్వతి, బంగారాన్ని నేను నీకు ఇస్తే ఇలా వెనక్కి ఇచ్చేస్తున్నావు అని చెప్పి, ఇచ్చిన బంగారాన్ని తిరిగి ఇవ్వకూడదు, నీ దగ్గరే పెట్టుకో అని పద్మ చెప్తూ ఉంటుంది. అసలు ఇది బంగారం అయితే కదా అని చెప్పి పార్వతి నోరు జారుతుంది. ఏంటి ఇది బంగారం కాదా అని చెప్పి పద్మ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. జానకి ఇన్న ఈ మాటల్ని రఘురామ్కి చెప్తుందా అన్నది తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.